Hey Gabbar Singh, rat snake release అయిపోయావు. ఓకే, ఏ నాగుపాము రిలీజ్ అయిపోయావు. హాయ్ నాగరాజ్.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please.
Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. ఈరోజు ఐదు స్నేకులు తీసుకొచ్చానండి. ఒక నూతిలో పట్టాను. ఒక నీరు లేని నూతిలో, నేల నూతిలో పడిపోయి, నేల నేల నూతిలో పడిపోయి బాగా వీడియో తీసాం అనుకోసరికి సెల్ కింద పడిపోయింది పైకి ఎక్కిన తర్వాత. ఆ కారణం వల్ల మీకు నేను చూపించలేకపోయాను. కాబట్టి అట్లా రిలీజింగ్ చూపిస్తున్నాను చూడండి. ఐదు ఒక్కొక్కటి. ఇది ఇది తెలుగులో నీటి కోడి, ఇంగ్లీష్లో ఇండియన్ వాటర్ స్నేక్ అంటారు. తెలుగులో నీటి కోడి, ఇంగ్లీష్లో వాటర్ స్నేక్ అంటారు. దీన్ని రిలీజ్ చేస్తాను చూడండి. వెళ్ళిపో వెళ్ళిపో. చూడండి ఎంత బాగా వెళ్తుందో. ఒక పాడుపడిన నూతిలో పడిపోయేవి. ఓకే రైట్, నెక్స్ట్ నెక్స్ట్ ఇది తెలుగులో జర్రిపోతు అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు. చూడండి, దీన్ని కూడా రిలీజ్ చేస్తున్నాను. Okay, next one next one
నువ్వే చూసుకో, టైం అయిపోగలదు.
ఇది కోబ్రా అండి. తెలుగులో నాగుపాము అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు.
చూడండి, బాగా రిలీజ్ అయిపోయింది. నెక్స్ట్ వన్, నన్ను ఇది ఇప్పుడే నీ చేత్తో చూ ఇది తెలుగులో నాగుపాము అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. చూడండి, దీన్ని కూడా రిలీజ్ చేస్తున్నాను. Save the snakes, save the animals. చూడండి, రిలీజ్ చేస్తున్నాను. Okay okay next final one, very small snake అండి, వెరీ స్మాల్ స్నేక్. చూడండి, కామన్ బ్రో ఇంగ్లీష్లో, నాన్ వెనమస్ అండి ఇది. మొత్తం మీద ఐదు స్నేక్స్లు, ఫైవ్ స్నేక్స్ రిలీజ్ చేసామండి. ఆ నూతిలో, నేల నూతిలో ఏవైనా సరే వెళ్ళిపోయి పడిపోవలసిందే. అటువంటి నూతులను పడిన పాములన్నీ భద్రంగా తీశాను, వీడియో తీశాను. సెల్ కింద పడిపోయిందండి, చిదిగిపోయింది. మరి ఆ కారణం వల్ల ఇంకా పని చేయలేదు అది, ఆ వీడియో కూడా పని చేయలేదు. కాబట్టి ఈ రిలీజ్ వీడియో చూసి సంతోషపడండి.
దయచేసి వన్యప్రాణులు రక్షించండి. పాములకు ఒక చట్టం పెట్టారండి. తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతాము. మళ్ళీ ఇంకో విషయం మీకు చెప్పాలండి. ప్రపంచ ఆరోగ్య సంస్థ W H O World Health Organization అంచనాల ప్రకారం ప్రతి సంవత్సరం మన భారతదేశంలో పెద్ద సంఖ్యలో ఫిఫ్టీ శాతం పాముకాటు మరణాలకి గురవుతున్నారండి. మళ్ళీ అలాగనే మన కేరళ అటవీ నివేదిక ప్రకారం అడవి ఏనుగుల వల్ల సంభవించిన మరణాల కన్నా పాముకాటు వల్ల సంభవించే మరణాలే రెట్టింపుగా ఉన్నాయండి. కాబట్టి పాముకాటు మరణాల వల్ల మనం మనకు మనం రక్షించుకోవాలనుకుంటే నాలాంటి స్నేక్ క్యాచర్స్ని కాల్ చేస్తే వచ్చి సురక్షితమైన ప్రాంతంలో పట్టి వదిలేస్తాము. మరియు మరణాలు తగ్గించాలంటే నా యొక్క వీడియోస్ ఎక్కువ మందికి షేర్ చేస్తే ఆ వీడియోలో నా యొక్క ప్రతి వీడియోలో నా యొక్క ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్ అందరికీ తెలియడం వలన ఎవరికి స్నేక్ ప్రాబ్లమ్స్, పాము సమస్య వచ్చినా నాలాంటి వ్యక్తులకి కాల్ చేసి రప్పించుకుంటారు. అక్కడ పాముల నుంచి మనుషులను, మనుషుల నుంచి పాములను రక్షించగలుగుతాము. జై హింద్, జై భారత్.